పోతే నేను ఒక్కడినే, వస్తే పది మందితో తిరిగి వస్తా. ఇదేమి సినిమా డైలాగ్ కాదు, కానీ అంతకు మించిన పవర్ ఉంది ఈ మాటల్లో. ఈ మాటలు ఎవరు చెప్పారంటే జేసీబీ డ్రైవర్ సుభాన్. అసలేంటి సంగతి అంటే, ఖమ్మంలో భారీ వర్షంతో munneru vagu ఉధృతంగా ప్రవహిస్తుంది. అయితే ఆదివారం ఉదయం ప్రకాష్ నగర్ బ్రిడ్జి వద్ద తొమ్మిది మంది చిక్కుకున్న విషయం తెలిసిందే. వీరిని రక్షించింది ప్రభుత్వ అధికారులు కాదట, ఒక సాధారణ జేసీబీ డ్రైవర్. ఈ విషయాన్ని కేటీఆర్ తన ట్విట్టర్ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. ఆదివారం ఉదయం నుంచి ఈ తొమ్మిది మంది తమను కాపాడాలని విన్నవించుకుంటున్నప్పటికీ వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో ఎవరూ సాహసించలేదు. ప్రభుత్వ సహాయక బృందాలు కూడా ఏం చేయలేని పరిస్థితి. అయితే ఆదివారం రాత్రి పది గంటలు దాటిన తర్వాత కాస్త వరద ప్రవాహం తగ్గడంతో స్థానికంగా ఉండే జేసీబీ డ్రైవర్ సుభాన్ వెళ్ళి వారిని రక్షించారు. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. ఆ జేసీబీ డ్రైవర్ చేసిన సాహసాన్ని అందరూ మెచ్చుకుంటున్నారు.
సైడ్ ఇటు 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 ఇటు.